మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ శ్రీకాళహస్తిలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. శ్రీకాళహస్తి వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు శ్రీకాళహస్తి సమన్వయకర్త మరియు మాజీ శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి సూచనలతో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం మాజీ ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసుల ఆధ్వర్యంలో ఒకటవ వార్డు విఎంపల్లి నుంచి మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు మాట్లాడుతూ శ్రీకాళహస్తి పట్టణంలో మొదటి వార్డు విఎంపల్లి నుంచి వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించామని తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ఇచ్చి ఆ రాజ్యాంగం ప్రకారం ఒక దళితుడు డాక్టర్, ఒక ఇంజనీర్, ప్రొఫెసర్ అయ్యే విధంగా ఆలోచనతో రాజ్యాంగం రాస్తే ప్రభుత్వ వైద్య కళాశాలలో సీటు వస్తే కేవలం ఒక్క రూపాయితో ఎంబీబీఎస్ ని పూర్తి చేయవచ్చునని, అదే చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేస్తున్న ప్రైవేటీకరణ వల్ల అక్కడ సీట్ కావాలంటే కనీసం ఐదు నుంచి ఆరు కోట్ల రూపాయలు కావాల్సి వస్తుందని, అంత మొత్తంలో డబ్బులు పెట్టాలి అంటే కేవలం కోటీశ్వర్ల వద్దనే ఉంటుందని తెలిపారు. పేద మధ్యతరగతి కుటుంబాలకు కోట్లు ఖర్చు పెట్టే స్తోమత ఉండదని తెలియజేశారు. వారికి ఎంబీబీఎస్ సీట్ దూరం అవుతుందని తెలిపారు. ఈ ఉద్దేశంతోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో దాదాపు పదిహేడు మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేయాలని ఆ సంకల్పం పెట్టుకుని చేసేట్టుకున్నప్పుడు మధ్యలోనే ఆగిపోయిందని, ప్రభుత్వం మారినప్పుడల్లా ఆగిపోయిన పనులను పూర్తి చేయాలి కానీ జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేసిన నాడు అది అసంపూర్తిగా వదిలేస్తే రాష్ట్రంలో ప్రభుత్వ కళాశాలలు అనేవి ఉండవని తెలిపారు. ఈ విషయంపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గవర్నర్కు కోటి సంతకాలతో మన యొక్క బాధంతా కూడా తెలియజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఒకటవ వార్డు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కంటిన్యూ చేయనా.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ఇచ్చి ఆ రాజ్యాంగం ప్రకారం ఒక దళితుడు డాక్టర్ అవ్వాలా, ఇంజనీర్ అవ్వాలా, అదేవిధంగా ప్రొఫెసర్ అవ్వాలా, ఈ విధమైన ఆలోచనతో ఆయన రాజ్యాంగం రాస్తే ఎంబీబీఎస్ అనేది ఇప్పుడు రుయా హాస్పిటల్లో సీటు వస్తే ఒక్క రూపాయి ఖర్చుతో ఎంబీబీఎస్ పూర్తి చేస్తారు. అదే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేస్తున్న ప్రైవేటీకరణ వల్ల అక్కడ సీటు కావాలంటే నీకు ఒక ఐదారు కోట్లు కావాలి. ఐదారు కోట్లు ఎవరి దగ్గర ఉంటుందంటే సంపన్నుల దగ్గర ఉంటుంది, పేదోడి దగ్గర ఉండదు, మధ్యతరగతి వాడి దగ్గర ఉండదు. అంటే వారికి ఎంబీబీఎస్ అనే విద్య దూరం అయిపోతుంది. ఉన్నది రాష్ట్ర ప్రభుత్వము వేల ఎకరాలు ఇచ్చి ఫండింగ్ ఇచ్చి బిల్డింగ్స్ పూర్తి చేస్తూ ఉంటే త్రీ బై ఫోర్త్ బిల్డింగ్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోతూ ఉంటే ఆ వన్ బై ఫోర్త్ పెట్టుబడికి ప్రైవేట్ వ్యక్తుల జోలికి ఎందుకు పోవాలా? రాష్ట్ర ప్రభుత్వమే ఆ పెట్టుబడి పెట్టి అవి ప్రభుత్వ సంస్థలుగానే ఉంచి ప్రభుత్వ కళాశాలలుగానే ఉండి దాంట్లో ప్రతి నిరుపేద కూడా ఒక దళితుడు కావచ్చు, ఒక మైనారిటీ కావచ్చు, ఒక ఇంకా మధ్యతరగతి కుటుంబం కావచ్చు, వారికి అందరికీ కూడా ఆడ సీట్లు ఇస్తే వాళ్ళు ఎంబీబీఎస్ చేస్తారు, పేదోడికి నిజంగా సాయం చేస్తారు. కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే వ్యాపారం ఏమవుతుంది? ఇంకా కోట్లు సంపాదించాలనుకుంటాం.
అదే ఉచితంగా విద్య ఇస్తే ఆ విద్య చదువుకున్న వైద్యుడు ఉచితంగా కూడా సేవ చేస్తాడు పేదోడికి. ఆ ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనతో ఈ రాష్ట్రంలో దాదాపు పదిహేడు వైద్య కళాశాలలు ఏర్పాటు చేయాలని చెప్పి ఆయన సంకల్పం పెట్టుకొని చేసుకున్నప్పుడు మధ్యలో ఆగిపోయినాయి. ఏ ప్రభుత్వాలు మారినా కూడా ఆగిపోయిన ప్రభుత్వ బిల్డింగ్స్ని కానీ ఏటినైనా కూడా కంటిన్యూ చేస్తారు ప్రభుత్వ ఫండ్స్ ఇచ్చి. జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేసినారు, జగన్మోహన్ రెడ్డి గారు ఫండ్ ఇచ్చారు, ఆ విధంగా బిల్డింగ్ కడుతున్నారు కాబట్టి మనం చేయకూడదు అనేది నిరంకుశమైన వ్యక్తిత్వం. చంద్రబాబు నాయుడికి జ్ఞానోదయం కలగాలంటే గవర్నర్కి కోటి సంతకాలతో మన యొక్క బాధ అంతా కూడా, మన బాధను జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల ఉద్యమంతో తీసుకెళ్లి గవర్నర్ గారికి అందజేయబోతున్నాడు. కాబట్టి దయచేసి అందరూ కూడా మీ పేద ఇళ్లలో అందరికీ చెప్పండి, ఇది ఇప్పుడు ఎలక్షన్స్ లేవు. ఇప్పుడు ఎందుకు వస్తున్నారంటే మహాతల్లి చెప్తా ఉంది, ఒక కోటి సంతకం అయింది, రెండు కోట్ల సంతకాలు కూడా పెడతాం ఆయన అంటా ఉన్నది. అంటే ఆ విధంగా ఉంది ఆలోచన పేదలలో. దయచేసి అందరూ కూడా ఈ యొక్క కోటి సంతకాల ఉద్యమాన్ని సహకరించాల్సిందిగా కోరుకుంటూ జై జగన్, జై జగన్. సరే, ఆ పేపర్లు.